సాక్షి పేపర్నే, సాక్షి పేపర్నే, సాక్షి పేపర్నే.
సాక్షి పేపర్ని తగలబెట్టండి.
అన్నా వేడొచ్చేస్తుంది కొద్దిగా వెనక్కి ఎదరికైనట్టుంది.
జగన్మోహన్ రెడ్డి గారు ఆయన బృందం అంతా కూడా చాలా అయోమయంలో పడిపోయారు. చరిత్రలో మన పరిస్థితి ఏంటన్నా అయోమయంలో ఉన్నారు వాళ్ళు. మరి వాళ్ళు ఎంత దుర్మార్గాన్ని ఒడిగట్టారంటే, అమరావతి రాజధానిగా విడిపోయిన ఆంధ్రప్రదేశ్కి నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా 2014 తర్వాత ఈ దేశంలో ఉన్న ప్రముఖులందరితోటి కూడా ఆంధ్రప్రదేశ్లో అన్ని పార్టీ నాయకులతో సహా ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న జగన్మోహన్ రెడ్డితో సహా అమరావతిని రాజధాని ప్రకటించే ముందు ఆయన అందరి దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరిగింది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు 10,000 ఎకరాలు సరిపోదు, 30,000 ఎకరాలు తీసుకోమన్న వ్యక్తి ఆయనే. తర్వాత రోజుల్లో అది అప్పుడు నరేంద్ర మోడీ గారిని తీసుకొచ్చి దాన్ని శంకుస్థాపన చేయడం జరిగింది. అక్కడ కొన్ని కార్యక్రమం చేయడం జరిగింది. 2019 తర్వాత అతను సంపాదన ధ్యేయంగా 3 రాజధానులను తీసుకొచ్చారు. ప్రజలు తిరస్కరించారు, ఇంటికి పంపించారు. ఆ అక్కసుతో మరి ఆ రాజధానిలో ఉన్న ప్రాంతాన్ని కానీ, ఎందుకంటే ఆ రాజధాని అమరావతి అనేది పంచారామ క్షేత్రంలో అయినా సరే ఒక పుణ్యక్షేత్రం, బౌద్ధులు పరిపాలించిన రాజధానిగా గతంలో జరిగిన విషయాన్ని, ఇంత గొప్ప రాజధానిని దేశంలో కానీ భారతదేశంలో కానీ ప్రపంచవ్యాప్తంగా ఎంత పేరు ప్రఖ్యాతులు అమరావతిని ఈ రంగ సాక్షి మీడియా ఛానల్లో ఈ రంగం మాట్లాడడం దుర్మార్గమైన విషయం. దీన్ని పూర్తిగా భీమవరం నియోజకవర్గ కూటమి నాయకుల తరఫున ఖండిస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా ఈ సాక్షి మీడియాని, సాక్షి యజమాన్యాన్ని కూడా బహిరంగంగా బహిష్కరించాలని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పనిచేస్తున్న మనందరం కూడా ఇలాంటి దుర్మార్గాలు మరొకసారి రాకుండా, ఎందుకంటే నరేంద్ర మోడీ గారిని మొన్నే పునర్నిర్మాణం కోసం ఆయన తీసుకొచ్చి శంకుస్థాపన చేయడం జరిగింది. 49,000 కోట్ల రూపాయల పనులు కూడా మరి టెండర్లు అవ్వడం జరిగింది. ఇటువంటి రాజధానిని ఇంత దుర్మార్గంగా మహిళలను కించపరిచే విధంగా, రాజధాని ప్రాంతాన్ని కించపరిచే విధంగా, హిందూ సమాజాన్ని కించపరిచే విధంగా చేసిన సాక్షి మీడియాని, సాక్షి ఛానల్ని, దాన్ని నడుపుతున్న జగన్మోహన్ రెడ్డి గారిని, భారతిరెడ్డి గారితో సహా అందరి మీద చర్య తీసుకోవాలని చెప్పి మన ఎన్డీఏ ప్రభుత్వం డిమాండ్ చేస్తూ రాబోయే రోజుల్లో ఆ పేపర్ అనేది ప్రజల్లో కనపడకూడదని సందర్భంగా తెలియజేస్తాం.
సాక్షి మీడియా గ్రూపులు అనుసరిస్తున్నటువంటి విధానం ఏదైతే ఉందో ప్రజాస్వామ్య వ్యతిరేక పద్ధతులు, అశ్లీలమైనటువంటి రాతలతో బాధ్యతారాహిత్యంగా వార్తలు, టీవీ ప్రసారాలు చేస్తున్నటువంటి సాక్షి గ్రూప్ యొక్క ప్రయత్నం ఇప్పుడు పరాకాష్ఠకు పోయింది. ఈ పరాకాష్ఠ ఎంతవరకు పోయిందంటే పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి అమరావతి వేళ ప్రజా రాజధాని, ఇది వేశ్యలకు నిలయం అనేటువంటి ప్రసారాలు చేయడానికి కూడా వెనుకాడలేదు అనేటువంటి విషయాన్ని ప్రజలందరూ కూడా గ్రహించారు. గత అనేక సంవత్సరాలుగా అనేక రకమైనటువంటి తప్పుడు వార్తలు ప్రసారాలు చేస్తూ రాష్ట్రంలో ప్రజలందరినీ పెద్ద ఎత్తున తప్పుదారి పట్టించినటువంటి మీడియా సంస్థ సాక్షి గ్రూప్. ఒక అధికార పార్టీకి, వైసీపీ పార్టీకి కర్రపత్రం మాదిగా, అది వార్తాపత్రిక కాదు, ప్రజలకు వార్తలు వాస్తవాలు తెలియజేసేటువంటి ప్రయత్నం ఎప్పుడు చేయకుండా సొంత పాంప్లెట్ మాదిరిగా పనిచేసినటువంటి విధానాన్ని మనం అంతా కూడా గమనించాం. అయితే ఇవాళ గత 10 సంవత్సరాలుగా రాజధాని లేనటువంటి రాష్ట్రంగా మిగిలిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కేంద్రం 15,000 కోట్ల రూపాయలని రాష్ట్ర రాజధాని నిర్మాణానికి ఇచ్చింది. మరిన్ని నిధులు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. సాక్షాత్తు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చి రాజధానికి శంకుస్థాపన కార్యక్రమం కూడా చేయడం జరిగింది. ఒక అద్భుతమైనటువంటి రాజధాని నిర్మించాలనేటువంటి ఆలోచన ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు కానీ ఉప ముఖ్యమంత్రి గారు కానీ చేస్తూ దేశంలోనే ఒక అత్యున్నతమైనటువంటి రాజధానిగా అమరావతిని అభివృద్ధి చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇటువంటి సందర్భంలో అభివృద్ధి క్రమాల్ని కోరలేనటువంటి సాక్షి మీడియా గ్రూపు అమరావతిని వేశ్యలకు నిలయముగా ఆ పదాన్ని ఉచ్చరించడం కూడా ఇబ్బందిగా ఉన్నటువంటి పరిస్థితి. వారి మీడియా ఛానల్ ద్వారా ప్రచారం చేయడం అనేది సహించరాని విషయంగా మేమంతా కూడా భావిస్తాం. ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, అందరి మహిళల యొక్క మనోభావాలు దెబ్బతిని ఉన్నటువంటి పరిస్థితి ఇవాళ కనపడతాం. రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం వెంటనే దీని మీద చర్యలు తీసుకోవాలా. సాక్షి మీడియా గ్రూపుల్ని నిషేధించాలి. ఇటువంటి తప్పుడు వార్తలు ప్రచారం చేసినటువంటి వ్యక్తుల్ని, సంబంధిత వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అందులో జగన్ గారు ఉండొచ్చు, భారతిరెడ్డి గారు ఉండొచ్చు, లైవ్ షో నిర్వహించినటువంటి వ్యక్తులు, విశ్లేషకులు ఎవరన్నా కావచ్చు, వీరందరి మీద కూడా కేసులు పెట్టాలి, సాక్షి గ్రూపును నిషేధించాలనే డిమాండ్ ఇవాళ రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఉన్నది. కాబట్టి మరి రాష్ట్ర ప్రభుత్వం తగినటువంటి చర్యలు తీసుకోవాలనే సందర్భంగా మేమంతా కూడా కోరుతూ ఉన్నాం.
గత 3 రోజులుగా రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తున్నారు. పవిత్రమైన అమరావతి రాజధాని మీద సాక్షి మీడియా కావచ్చు, సాక్షి విలేకరులు కావచ్చు, ఎవరైనా సరే ఒక ప్రెస్ మీట్లు పెట్టి అక్కడున్న మహిళల్ని చాలా అసభ్యంగా మాట్లాడటం, మహిళల మీద అగౌరవపరిచే విధంగా కూడా మాట్లాడటం మాకందరికీ బాధ కలిగించింది. మరి ఈ రోజున 5 సంవత్సరాలుగా ప్రజల్ని పక్కదారి పట్టించి వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు మరి పరిపాలన చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా చూశారు. ఇప్పుడు ఈ రోజున మరి కూటమి ప్రభుత్వం, అలాగే కేంద్రంలో నరేంద్ర మోడీ గారు కావచ్చు, రాజధానికి శంకుస్థాపన చేసింది సాక్షాత్తు నరేంద్ర మోడీ గారు. అలాంటి రాజధానిని అగౌరవపరిచే విధంగా, అక్కడ మహిళలని అగౌరవపరిచే విధంగా, ఎందుకంటే నేను నా నోటితో నేను మాట్లాడలేకపోతున్నాను మహిళగా, మరి అలా చిత్రీకరించి అక్కడ మరి ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడటం అనేది మేము మహిళలందరి తరఫున కూడా దీనిని మరి నిరసన తెలియజేస్తాం. అదేవిధంగా ఏదైతే సాక్షి ఛానల్ కావచ్చు, వాళ్ళ పేపర్ కావచ్చు, ఎవరినైనా సరే వాళ్ళ మీద మనం కూటమి ప్రభుత్వం తప్పనిసరిగా యాక్షన్ తీసుకోవాలి. మనకు అందరికీ కూడా మహిళలకి కించపరిచే విధంగా మాట్లాడి ఎవరైతే మాట్లాడారో వాళ్ళందరికీ కూడా క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.